హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఇదండి, అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళారు. మా ఆయన గారి మధ్యలో వస్తారనమాట, అటు ఇటు పిల్లిలాగా తిరగడానికి. మా పింకీ అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇదండి, ఈరోజు అరటికాయ కర్రీ అయితే చేస్తున్నా. టిఫిన్ తినేసి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక మనకేం పని, వంట పని. క్యారేజీ అయితే పెట్టట్లేదండి. ఏంటంటే ఇక్కడ పక్కనే కదా స్కూలు, స్కూల్కి దగ్గరలో అని చెప్పి తీసుకున్నాం కదా, ఇంకా క్యారేజీ అయితే పెట్టట్లేదు. ఇంటికి వచ్చి తినేసి వెళ్తారు ప్రస్తుతానికి. శనగబ్యాళ్ళు అయితే నానబెట్టా. అరటికాయ కర్రీ చేద్దామని శనగబ్యాళ్ళు అయితే నానబెట్టాను అనమాట. ఇంకొక గంట నానితే త్వరగా ఉడుకుతాయి. ఏంటంటే కుక్కరు మొన్న అలా అయింది కదా, వేరుశనక్కాయలు ఉడకబెట్టి ఆ విజిల్ అయితే పోయింది. మా ఆయన ఇప్పుడు అలా వేయించాడు, ఆయనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు. చెక్కు తీసేస్తే ఆయిల్ అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఆయిల్ పెట్టుకొని జడ వేసుకున్నా ఇందాక. కింద ఏమో తోకలు తోకలుగా ఉంటాయి, తోకలు ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మనకి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో స్పామ్ యాప్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. నేను ఒక ప్రాబ్లం అయితే ఈ 2-3 డేస్లో ఫేస్ చేశాను అనమాట. ఈ 2-3 డేస్లో నేను ఎప్పుడు కూడా స్పామ్ యాప్స్ని టచ్ చెయ్యను. ఇంట్లో ఉండే మనీ సంపాదించడం ఎలా అని చెప్పి, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి, మీషో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇలాంటివి వస్తూనే ఉంటాయి మనకి ఫేస్బుక్లో. దాని గురించి చెప్తాను. ఈ 2 రోజులు ఏం జరిగిందంటే, ఇంకా అలాంటివి వస్తూనే ఉంటాయి కదా. సరే, మనం ఇంట్లోనే ఉంటున్నాము, <laughs> యూట్యూబ్లో ఇన్ని వీడియోస్ తోపి తోపి పెడుతున్నాం కదా, మరి సక్సెస్ ఎప్పుడు వస్తుందండి? <laughs> దానికోసం ఎదురు చూడాలి. ఎదురు చూసి చూసి అలసిపోవడమే. సరే, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చూపిస్తున్నారు కదా, ఇదేదో బాగుంది, ఒకసారి ట్రై చేద్దాం. నేను ఎప్పుడు కూడా అలాంటి యాప్స్ నమ్మను.
యూస్ చేయనండి. ఎందుకంటే స్టార్ట్ మనీ ఖచ్చితంగా అడుగుతారు. స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా పలానా ప్రాసెస్ పలానా ప్రాసెస్ అంటూ మనీ ఖచ్చితంగా అడుగుతారు. చాలామందికి ఈ విషయం తెలియదు. నాకు కూడా అండి, మామూలు నాకు తెలుసు. అందుకనే నేను ఇన్నాళ్ళు కూడా కనిపించినప్పుడల్లా ఇది ఫేక్ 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 అని చెప్పి తోసేస్తా వీడియోస్ అలాంటివి కనిపిస్తే. అలాంటిది అందరూ నిజం అంటున్నారు కదా, ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పి యాప్స్ అయితే ఓపెన్ చేసా. Work from home, Meesho apps ఇలాంటివి ఓపెన్ చేస్తే ఫస్ట్ ఒక 1 అవర్ ఏమో కష్టపడ్డాను. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ అంతా చేస్తూ ఉన్నాను. Star rating ఇవ్వడము, వ్యూ మళ్ళీ అప్డేట్ ఇవ్వడం. Star rating మనం ఇచ్చాక స్క్రీన్ షాట్ తీసి మనం reviews ఇవ్వడం అనమాట. Reviews కరెక్ట్గా ఒక 1 అవర్ ఏమో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో చేశాను. 180 రూపీస్ ఫోన్పే చేశారు నాకు. <laughs> 180 రూపీస్ హాఫ్ అన్ అవర్లో టాస్క్లు అని చెప్పి Star rating review ఇవ్వడం అనమాట. మనం స్క్రీన్ షాట్ తీసి హాఫ్ అన్ అవర్లో 180 రూపీస్ కొట్టారు. దాని తర్వాత ఇదేదో బాగుందే 180 రూపీస్ వచ్చాయి అనుకున్నా. మళ్ళీ టాస్క్లు పెడుతున్నారు. పెడుతూ పెడుతూ ఉంటే మళ్ళీ చేస్తూ ఉన్నా టాస్క్లు, Star rating ఇవ్వడము, రివ్యూ వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి పెట్టడము, ఇలా చేస్తూ ఇంకో హాఫ్ అన్ అవర్ చేశాక మొత్తం 200 కొట్టారనమాట. మళ్ళీ సెకండ్ టైం కూడా 200 కొట్టారు. అంటే ఒక్క 1 అవర్లో 180 ప్లస్ 200 380 రూపీస్ నాకు ఫోన్పే రావడం జరిగింది. అబ్బా ఇదేమిటో బాగుంది, అలా Star rating ఇచ్చి రివ్యూ పెట్టడమే కదా, మనం చేసేది ఏముంది ఇంట్లో, ఖాళీనే కదా ఖాళీనే కదా. ఖాళీగా ఉన్న టైంలో వాళ్ళు ఎప్పుడు పెడితే అప్పుడు టాస్క్ అని పెడితే రివ్యూ ఇవ్వడమే అనుకున్నాం. ఏంటంటే స్టార్టింగ్ మనకి హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే వాళ్ళు చూపించింది అదే కదా, Star rating ఇవ్వడం టాస్క్ అని పెట్టి ఏంటది అదే వాళ్ళ అది Star rating కోసం ఓపెన్ చేస్తాం, లింక్ సారీ మర్చిపోయా, లింక్ని షేర్ చేస్తారు కదా, టాస్క్ 1 టాస్క్ 2 టాస్క్ 3 అని చెప్పి అలా ఇస్తూ ఉన్నారు. ఇదేదో బాగానే ఉంది కదా అని చెప్పి నేను అనుకున్నా. పక్క రోజు నిద్ర లేచాక 8:45కి పక్క రోజు ముందే పెట్టారనమాట. నైట్ కదా నేను ఓపెన్ చేసింది, ఈవినింగ్ టైంలో. ఈవినింగ్ టైంలో ఆ 1 అవర్లో 380 కొట్టారు. ఇంకా ending message, take a rest after today attend 8:45 exact time అని పెట్టారనమాట 8:45కి. సరేలే అని చెప్పి 8:45కి నేనేం యాప్లో ఓపెన్ చేసి చూడలేదు కూడా. టెలిగ్రామ్ యాప్ అండోయ్, మళ్ళీ ఇక్కడ నుంచి వాట్సాప్ నుంచి మళ్ళీ టెలిగ్రామ్ యాప్లో వాళ్ళ మెసేజ్లకి ఓపెన్ చేస్తారు.
సరే అని చెప్పి 8:45కి నేను చూశాను, కానీ వదిలేసా. ఇదేమో ఫేక్ ఏమో, నైట్ కొట్టారు మళ్ళీ మనీ అడుగుతారేమో, ఎక్కడో డౌట్ అయితే వచ్చింది. కొన్ని యాప్స్ అయితే ముందుగానే మనీ పే చేయండి, రిజిస్టర్ చేయడానికి 200 పే చేయండి, 100 పే చేయండి, రిజిస్టర్ అవుతుంది, తర్వాత నుంచి మీకు పేమెంట్ స్టార్ట్ అవుతుంది అని చెప్తారు. కానీ ఈ యాప్ ఏంటంటే ముందుగానే మనీ మనకి రుచి చూపించేసింది అనమాట. కానీ నాకు ఎక్కడో డౌట్ కొడుతూనే ఉంది. టాస్క్లు ఆడుతూ మళ్ళీ మనీ రావడం అనమాట. అలా నాకు పక్క రోజు నేను ఓపెన్ చేయకుండానే వాళ్ళే కాల్ చేశారనమాట. దాంట్లో కాల్ చేసి కట్ చేశారు, అంటే అలర్ట్గా ఉన్నావా లేదా అన్నట్టు. సరే అని మళ్ళీ ఓపెన్ చేశా. పోయేదేముంది, ఇంకొక సేపు టాస్కే కదా, Star rating ఇచ్చి పడేస్తే పోలే అనుకొని Star rating అయితే ఇచ్చి టాస్క్లు ఏమో పెడితే, అలా ఆ రోజు సెకండ్ డే కూడా నాకు టాస్కులు మనీ పే చేయడం, టాస్కులు మనీ పే చేయడం 2 సార్లు చేశారనమాట. థర్డ్ టైము ఈవినింగ్ టైంలో అనమాట, కరెక్ట్గా ఈవినింగ్ టైంలో టాస్క్ 1 అని ఇచ్చి Star rating ఇవ్వడమే. మళ్ళీ టాస్క్ 2, టాస్క్ 3 మాత్రం ఏంటో తెలుసా, ఇదే ఇక్కడే ట్విస్ట్ ఉంది. టాస్క్ 3లో మనీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఇన్వెస్ట్ చేయడం 800 నుంచి వేలల్లో అనమాట, కింద స్టెప్ బై స్టెప్. 800 పే చేసిన వాళ్ళకి ఒక 300 యాడ్ అయ్యి టాస్క్ పూర్తయిపోతుంది. ఆ 3 టాస్కులు మనమేనే మనకు కొట్టేస్తారనమాట. అలా అనమాట. సరే స్టార్టింగ్ది 800 కదా, వాళ్ళు ఇచ్చిన మనీనే ఉన్నాయి కదా ముందు రోజు, ఇంకా దానికి నేను ఒక 500 యాడ్ చేసి కొట్టా, చూద్దాం అనేసి. ఇది ఫేకా అనేది తెలియదు కదా. నావి ఒక 500 యాడ్ చేసి 800 కొట్టా. కొడితే నాకు మనీ రిటర్న్ పడ్డాయి, 1350 పడ్డాయి. ఇదేదో బాగుందే నిజమే అనుకున్నా. 800 కదా నేను కొట్టింది, టాస్క్ 3 కంప్లీట్ అయిపోయింది కదా, నా మనీ నాకు కొట్టేశారు, నాకు లాభం ఎంత అప్పుడు 800 పోను 550 నాకు లాభం, అంతేనా? 550 నాకు లాభం. ఇదేదో బాగుంది, మనకి డైలీ ఇన్కమ్ 1000 దాకా వచ్చేటట్టుంది అనుకున్నా. తర్వాత ఆ టాస్క్ అయిపోయాక మధ్యాహ్నం అనుకుంటాలే, అయిపోయాక 3 అంత వచ్చాయి కదా మనీ. ఇంక ఈవినింగ్ వాళ్ళు మెసేజ్ ఏం పెట్టారంటే, take a rest after some time 2 o'clock ఏమో ఆఫ్టర్నూన్కి పెడతాము టాస్క్, అప్పుడు మీకు దాదాపు 900 వరకు వస్తుంది, శాలరీ 1350 వస్తుంది అని చెప్పారు. నిజంగానే కొట్టారండి. ఏది ఈవినింగ్ టాస్క్ ఏంటో తెలుసా, 2000 రూపీస్ థర్డ్ టాస్క్. ఫస్ట్ నార్మల్గా Star rating review ఇవ్వడం టాస్క్ పెట్టేసి, థర్డ్ టాస్క్ వచ్చేసి 2000 రూపీస్ స్టార్టింగ్ అనమాట. 2000 పే చేస్తే మనకి 900 దాకా వస్తుంది అనమాట. ఇంకా స్టెప్ బై స్టెప్ 3000 వాళ్ళకి ఒక 1000 రూపీస్ కలుస్తుంది. అట్లా అట్లా ఒక 300 500 మనకి యాడ్ అయ్యి బ్యాక్కి పడతాయి మనీ.
నేనేం చేసా, 2000 కొట్టా ధైర్యం చేసి, చూద్దాము, ఆత్రం కదా, ఆత్రం మొగుడు ఆగమన్నా ఆగడన్నట్టు మనం ఏం చేస్తాం, ఆల్రెడీ నాకు నిన్న ఈరోజు కలిపి వచ్చాయి కదా మనీ బాగానే, చూద్దాము 2900 వస్తాయి కదా బ్యాక్కి, మన మనీ మనకి బ్యాక్కి పడతాయి కదా అని 2000 కూడా కొట్టా. టాస్క్ కంప్లీట్, 900 నాకు లాభం మళ్ళీ. కానీ సెకండ్ డే అట్లా ఇంకా fourth time fifth time fourth time వరకు నా మనీ నాకు బ్యాక్ వచ్చాయి. 2 సార్లు నేను పొరపాటుగా మనీ కొట్టినా నాకు బ్యాక్కి పడ్డాయి, వాళ్ళు ఎక్స్ట్రా మనీ ఇస్తానన్నవి పడ్డాయి. దాని తర్వాత కూడా నాకు టాస్క్లన్నీ కంప్లీట్ చేసినందుకు మీ ఒక 15 టాస్క్లు ఏమో ఇచ్చారు ఇట్లా Star rating review అని. అదంతా అయిపోయాక 2000ది కూడా అప్పటికే నాకు ముందు రోజు వచ్చిన మనీ 550 దాకా ఈ 900 ఇవన్నీ ఉన్నాయి కదా. అబ్బా పర్వాలేదు, 900 ప్లస్ 1450 1450 దాకా వచ్చాయి కదా, అబ్బా పర్వాలేదు అనుకున్నా. ఇంకా మళ్ళీ కూడా ఇంకా నార్మల్ టాస్క్లు ఇచ్చారు, అది అయిపోయింది కదా, అట్లా నమ్మిస్తారనమాట. మీ మనీ మీకు వెనక్కి ఇచ్చేసినట్టు మనకి భ్రమ కలిగిస్తారు. 2 సార్లు ఎక్స్ట్రా మనీ మనకి ఇచ్చేది కూడా కాక మనం వేసినవి రిటర్ను మనకి ఎక్స్ట్రా మనీ ఇస్తున్నట్టు మనల్ని బాగా మభ్య పెట్టేస్తారు. నేను నాకు ఎక్కడో కొడుతుందండి, ఎక్కడో ఇదేదో నెక్స్ట్ ఇంకొంచెం ఎక్కువ చెప్తారేమో అని ఆలోచించకుండా నేను ఇలా టాస్క్లు 50 ఇది అయిపోయింది కదా మనీ కొట్టే ప్రాసెస్, మళ్ళీ మభ్య పెట్టాలి కదా మనల్ని బాగా డీప్గా నమ్మించాలి కదా. 15 టాస్కులు దాకా ఇచ్చారనమాట. 15 టాస్కులు ఏంటి, నార్మల్ Star rating review ఇవ్వడం, Star rating review screen shot తీసి వాళ్ళకి పెట్టేయడం అనమాట. ప్రతి ఒక్కటి లింక్ ఓపెన్ చేయడం, 15 టాస్కులు కదా, ప్రతి టాస్క్కి లింక్ ఓపెన్ చేయడం, Star rating ఇవ్వడం, స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెట్టేయడం. ఇలా నాకు ఒక 15 టాస్కులు చేశాక ఒక 1 అవర్ ఏమో సాయంత్రానికి ఏం మెసేజ్ పెట్టారంటే, టాస్కులు కంప్లీట్ అయిపోయినాక 1350 మీ శాలరీ అని చెప్పాం కదా, ఇంగ్లీష్లోనే మ్యాటర్ వస్తుంది ప్రతి ఒక్కటి, మళ్ళీ కంప్యూటర్ నుంచి టక్కన వచ్చే మెసేజెస్సే ఒక మనిషి పంపించేస్తుంది. 1350 మీ శాలరీ కొడతాము, ఫోన్పే పెట్టండి అని చెప్పారు. అబ్బా 1350యా, ఇవి కాక ఇవా, అబ్బా అనుకున్నా నిజంగా. అంటే దాదాపు నాకు ఒక 2,500 దాకా వాళ్ళ మనీ అయితే వచ్చాయన్నమాట. 2,500 2 డేస్లో 2,500 వచ్చాయి. 2,500 అంటే మాటలా, మనం తిక్కలోలం కాకపోతే నేనేం చేశాను తెలుసా, ఆ 2,500 తీసుకొని ఇది ఖచ్చితంగా ఫేకే అయి ఉండొచ్చు, ఇంకా మనం టాస్క్లు ఆడకూడదు ఆపేద్దాం అనుకొని 2500 ఉంచుకోవచ్చుగా అకౌంట్లో. ఉంచుకోకుండా నేనేం చేశానంటే, అందులో మా బావ ఎందుకులేండి, మా ఆయన గారు కూడా బాగా మునిగిపోయి తేలిపోయారు. ఆయన కూడా ఆయన ఫోన్లో యాప్ కూడా ఓపెన్ చేసుకున్నారు. ఇంకా పక్క రోజు అంటే మూడో రోజు అనమాట. మూడో రోజుకి నైట్ ఉల్లా ఆ 1350 శాలరీ కొట్టి ఓకే గుడ్ నైట్ డియర్ వాళ్ళ messages, okay good night dear, take care rest dear, after tomorrow task మళ్ళీ స్టార్ట్ అవుతాయని చెప్పి ఇంగ్లీష్లో మ్యాటర్ టకటక 2 మెసేజ్లు పెట్టారనమాట. మధ్యలో ఫోన్ వచ్చిందండి, అందుకే వీడియో కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశా. అయిపోయాక ఇంకా సెకండ్ డే అట్లా నైట్ టైము మెసేజ్ పెట్టారనమాట, take care rest dear, tomorrow మళ్ళీ కంటిన్యూ చేద్దాం వర్క్, టాస్క్ వర్క్ డన్ అని చెప్పి 2-3 మెసేజ్లు టక్క టక్క వచ్చేసాయి ఇంగ్లీష్లో. మూడో రోజు మనం ఆగుతామా, అబ్బా 2,500 వచ్చాయి, 2,000 2,500 దాకా వచ్చాయి, ఇదే కంటిన్యూ అవుతుందేమో డైలీ అనుకున్నా. అంటే ఇంకా నేను ఫిక్స్ అయిపోయా, మన అకౌంట్లో ఖచ్చితంగా ఒక 2-3 థౌజండ్ కంపల్సరీ ఉండాలి. ఏంటంటే టాస్క్ 1000, 800, 2000 ఇలాంటివి సెలెక్ట్ చేసుకుందాం, కింద పెద్ద అమౌంట్లు మనం సెలెక్ట్ చేసుకోకూడదు అనుకున్నాము. ఇంకా మూడో రోజు ఏం చేశారు, టాస్క్ అని చెప్పి వాళ్ళే రింగ్ ఇస్తారు మళ్ళీ, అలర్ట్గా ఉండండి టైంకి అని చెప్పి 8:45కి మళ్ళీ పొద్దున్నే పొద్దున్నే మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇంకా మనం ఆగుతామా, ఆగకుండా ఇంకా టాస్క్లు అని చెప్పి ఓపెన్ చేయడంతోనే టుడే టాస్క్లు 3 మాత్రమే. మూడో రోజు ఏంటంటే మెసేజ్ పెట్టింది స్టార్టింగే, ఈరోజు టాస్క్లు 3 మాత్రమే అని చెప్పి పెట్టారనమాట ఇంగ్లీష్లో మ్యాటర్. మనం ఓకే అని పెట్టాం, 3 కదా ఓకే అని పెట్టామన్నమాట. ఒక టాస్క్ ఏమో నార్మల్ది ఇచ్చారు, Star rating ది ఇచ్చాక ఓకే అని చెప్పి కొట్టుకున్నాం. స్క్రీన్ షాట్ తీసి నార్మల్దే కదా star rating reviews screen shot తీసి పెట్టేశా. సెకండ్ టాస్క్ ఏంటో తెలుసా, 1000 రూపీస్ది. పోనీలే మనకి బ్యాక్ వస్తాయి కదా ఈ మనీ, 1000కి 1350 అంటే 350 రూపీస్ యాడ్ అయ్యి మనకు వస్తాయి. 2 రోజులు ఆల్రెడీ నమ్మించారు కదా, నేను సరేలే అని చెప్పి ఆ అమౌంట్ని కొట్టా. 1000 కొడితే 1000 కొట్టాక మూడో టాస్క్ ఏంటో తెలుసా, అక్కడే ఇరికిచ్చేస్తారు. వాళ్ళు ఇచ్చిన మనీ ఆ 2 రోజులు సప్పం లాగేస్తారు, అంతకు మించే లాగుతారనమాట. నాకు నిన్న దాదాపు వాళ్ళు ఇచ్చిన మనీనే పోయే, నా అయితే ఒక 500 అయితే బొక్క పడిందండి. 500 కూడా మా ఆయన నాకు గింజుకుంటుంటే ఇచ్చాడనమాట. అవి నాకు బొక్క అయితే పడ్డాయి, 500 బొక్క పడ్డాయి. వాళ్ళు ఇచ్చిన మనీ అయితే రిటర్న్ లాగేసుకున్నంత. మూడో టాస్క్ వచ్చేసి, మూడో టాస్క్ ఎంత తెలుసా, నార్మల్ Star rating task కాకుండా లేదా 800, 500, 2000 స్టార్టింగ్ లేదనమాట అమౌంట్ టాస్క్కి.
స్టార్టింగ్దే 10,000ది ఉంది. కింద 10,000 కింద ఇంక 15,000, 20,000, 50,000 అలా ఉన్నాయి. మనం ఏం సెలెక్ట్ చేసుకుంటాం? స్టార్టింగ్ జీరో అమౌంట్ నుంచే చూడాలి అనుకుంటాం కదా, ఏ 500 800 అని. అలా కాకుండా ఏకంగా 10,000ది పెట్టారనమాట స్టార్టింగ్ అమౌంట్ టాస్క్కి, థర్డ్ టాస్క్కి. నేను బిత్తరపోయా నిజంగా చూసి, షాక్. అమ్మో, ఎప్పుడూ నేను ఇలాంటి యాప్స్ ధైర్యం చేసి ఓపెన్ చేయలేదే, ఇలా ఎలా పడిపోయానబ్బా అనుకున్నానండి నిజంగా. ఇంక ఇంతే, డ్రాప్, లీవ్ it అని చెప్పి పెట్టేసా మెసేజ్. ఇంకా లీవ్ it వద్దు నాకు పెట్టొద్దు అన్నాక కూడా వాళ్ళు పక్క రోజు కూడా, madam please madam your task complete, after total amount your salary is withdraw ma'am, please ma'am your task complete ma'am. ఖచ్చితంగా వస్తాయి. తర్వాత ఆ 10,000 కొట్టాలంటే మాటలా వస్తాయో రావో అని చెప్పి డౌటే ఉంటుంది, 100% డౌటే ఉంటుంది కదా ఎవరికైనా. ఏంటంటే 10,000 కొట్టిన వాళ్ళకి ఖచ్చితంగా 1650 రిటర్న్ అయితే పడ్డాయి. పక్క రోజు మళ్ళీ టాస్క్ మొదలుపెట్టి ఇది నమ్మించి 2,000 లాభం చూపించి 2,000 దాకా మూడో రోజు ఏం పెడతారు చెప్పండి? నాలుగో రోజు ఖచ్చితంగా టాస్క్ 1 నార్మల్ది పెట్టి, టాస్క్ 2 ఒక 2,000దో ఏమో పెట్టి, టాస్క్ 3 ఏం పెడతారు? ఇలా 10,000 అని పెట్టరు, 15,000 50,000 వరకు పెడతారు స్టార్టింగ్ అమౌంట్లు. దాదాపు 5,000 10,000 అయినా పెడతారు ఖచ్చితంగా. మరి ఇలాంటివి గేమ్స్ జనాల డబ్బు దోచుకోవడం కోసమేగా. నాకైతే ఇంకా వాళ్ళ మనీనే నాకు 2,000 వరకు వచ్చాయి కదా, 2,500 నేను అయితే కౌంట్ చేయలేదండి సరిగా, 2,000 అనుకోండి, 2,000 వరకు వచ్చాయి కదా. వాళ్ళ మనీనే నేను వదిలేసుకున్నాను అనమాట. 2,000 కొట్టాను కదా, ఇంక వదిలేసుకున్నా. ఇంకా ట్రాన్సాక్షన్స్లో మనకేంటంటే మనం ఇంట్లో వాడం కదా ఫోన్పే ట్రాన్సాక్షన్స్, నాది మా తేజు గాడి ఫోన్ నుంచి ట్రాన్సాక్షన్స్ అయ్యాయి కదా. మాకేంటంటే లిమిట్ లేదు, అది బ్యాంకుకి వెళ్ళో ఏమో తీపిచ్చుకుంటారనుకుంటా, నాకు సరిగా తెలీదు. లిమిట్ ఇంతనే చేయించుకోవాలి కదా బ్యాంకుకి వెళ్ళి అనుకుంటా, నాకు కూడా పూర్తిగా తెలీదు. మాకైతే లిమిట్ అయిపోయింది నాకు మా తేజు దాంట్లో, ఇంకా ప్రాసెస్లో వల్ల నా దాంట్లో అయిపోయింది లిమిట్. ఇంక మా తేజు దాంట్లో 1,200 మా తేజు దాంట్లో నుంచి నా దానికి కొట్టుకుంటుంటే మధ్యలో స్ట్రక్ అయిపోయి, నా దాని నుంచి మా తేజు దానికి కొట్టుకుంటుంటే మధ్యలో స్ట్రక్ అయిపోయినాయి మనీ. అవి 4 డేస్కో 5 డేస్కో రిటర్న్ పడతాయి అన్నమాట.
మెసేజ్ వచ్చింది కదా. మరి 2 రోజులు ఆగితే మా తేజుకి నేను కొట్టిన 1200 నాకు బ్యాక్కి పడాలి. వాళ్ళు ఇచ్చిన మనీ వాళ్ళే తీసేసుకున్నారు, ఇంకా నాకే 500 బొక్క. ఇలా ఎవరు చేయకండి అబ్బా నాలాగా. వర్క్ ఫ్రమ్ హోమ్ లేడీసే ఎక్కువ ఇలాంటివి ఓపెన్ చేస్తుంటారు. ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్కి చాలామంది సెర్చ్ చేస్తుంటారు, లేడీసే కాదు జెంట్స్ కూడా. ఏంటంటే అదర్ అమౌంట్ వస్తే కొంచెం ఏదో ఒకదానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి. అదర్ అమౌంట్ కాదు కదా, ఏదో ఒకటి బలంగానే ఇరికిస్తారు. నాకు కాబట్టి ఎట్లో ఒక 400 500 బొక్క పడింది. అదే తెలిసి తెలియక ఇంకా దూసుకుపోతే దాదాపు ఏ 10, 20 వేలో 50 వేలో నష్టపోతారు ఖచ్చితంగా. ఇలాంటి యాప్స్ ఏమైనా కనిపిస్తే facefookలో కానీ instagramలో కానీ ఇలాంటి యాప్స్ ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి అబ్బా. This is mind game, ఖచ్చితంగా మైండ్ గేమ్. మన మనీ లాస్ అయితే అయ్యిద్ది ఖచ్చితంగా. మనం ఏంటంటే అనుకుంటామన్నమాట, ఆ 2 రోజులు వాళ్ళు చేసి నమ్మించిన వరకు, నమ్మించిన దానికి మనకి శాలరీ అని కొట్టిన దానికి మనం ఏం నమ్ముతామంటే ఖచ్చితంగా మన అకౌంట్లో ఒక 2-3 థౌజండ్ ఉంటే చాలులే, మన పని అయిపోతుంది, డైలీ ఒక 1000 వస్తాయి కదా, మినిమం ఒక 500, 1000, 1500 వరకు వస్తాయి కదా అని మనం అనుకుంటాం. స్టార్టింగ్ 2 డేస్ వాళ్ళు మన మైండ్ అలా బ్రెయిన్ వాష్ చేస్తారనమాట, వాళ్ళ అమౌంటే మనకి కొడుతూ. మూడో రోజు మెలక పెట్టేస్తారు. అదన్నమాట సంగతి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి యాప్స్ ఏమైనా కనిపిస్తే facefookలో కావచ్చు, instagramలో కావచ్చు, పక్కకి తోసేయడమే మంచిది. టెలిగ్రామ్ యాప్లో వచ్చేవన్నీ దాదాపు అనుకుంటారు యాడ్స్ కూడా వస్తున్నాయి, టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండి అని టెలిగ్రామ్ యాప్ గురించి చెప్తున్నారే కానీ దాంట్లో టెలిగ్రామ్ యాప్లో కూడా 50% ఇలాంటి స్పామ్ చేసే వాళ్ళే ఉన్నారు ఖచ్చితంగా. అది దొరక్క దొరక్క మన బోటోళ్ళకే దొరుకుతాయి స్పామ్ యాప్స్. ప్రతి ఒక్కటి అండి, ఇన్వెస్ట్మెంట్ లేనిదే మనకి జరగదు. ఆ ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కసారి మనం వారం 10 రోజులు కష్టపడిందల్లా, లేదా నెల రోజులు కష్టపడిందల్లా మనం నమ్మి ఖచ్చితంగా నష్టపోవాల్సిందే. టెలిగ్రామ్ యాప్ వల్ల యూజ్ అయితే పెద్దగా లేదు. మరి facefookలో instagramలో ఇలాంటివి కనిపిస్తే కనుక తోసేయండి. ఓపెన్ అయితే చేయొద్దు, నమ్మొద్దు. అంతేనండి ఇవాళ వీడియో ఇదన్నమాట. మరి నేను ఫేస్ చేసింది జనాలకి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది కదా. ప్రాబ్లం షేర్ చేసుకుంటే ఎక్కువ ఇంట్లో లేడీసే కాదు, ఇన్కమ్ తక్కువ వచ్చే మగవాళ్ళు కూడా ఇలాంటి యాప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, ఏదో ఒకటి ఉండాలి కదా, అమౌంట్ వస్తాయి కదా, కొంచెం సైడ్ బిజినెస్ లాగా అనుకుంటారు. కానీ లేదండి, ఒక 2-3 డేస్ మాత్రమే మ్యానిపులేట్ చేస్తారు, లేదంటే ఒక 10 డేస్ అలా ఉంటుంది. తర్వాత పూర్తిగా వాడిచ్చిన మనీ వాడు మన చేతులతోనే మనం తీసుకెళ్ళి మన మనీతో సహా వాడికి అప్ప చెప్పేలాగా వాడు ఖచ్చితంగా మ్యానిపులేట్ అయితే చేస్తాడు. ఓకేనా? జాగ్రత్త. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. బాయ్ అండి అందరికీ.